మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. 14 సంవత్సరాల వయసులో mumaith khan తన చెల్లితో ఏం చేయించిందో తెలిస్తే షాక్ అవుతారు. mumaith khan 14 సంవత్సరాల వయసులో స్మిత మసక మసక చీకటిలో మల్లెతోట వెనకాల ఆల్బమ్ సాంగ్తో సైడ్ డాన్సర్గా ఎంట్రీ ఇచ్చిన ముమైత్ ఆ తర్వాత 2004 సంవత్సరంలో నందమూరి హరికృష్ణ మీనా నటించిన స్వామి మూవీలో ఐటెం గర్ల్ గా స్క్రీన్ మీదకొచ్చింది. తర్వాత పూరి జగన్నాథ్ మహేష్ల పోకిరి సినిమాతో ఇప్పటికింకా నా వయసు నిండా 16 అంటూ కుర్రకాళ్ళ గుండెల్లో ఐటెం బాంబు పేల్చి తర్వాత హాట్ గర్ల్ గా ఎన్నో సినిమాల్లో తన అందాలను ఆరబోసిన ముమైత్ కోలీవుడ్, బాలీవుడ్ లో కూడా తన డాన్సులతో ఇండస్ట్రీని ఒక ఊపు ఊపింది. ఆ తర్వాత శ్రీకాంత్ ఆపరేషన్ దుర్యోధన మూవీలో మంచి లీడింగ్ క్యారెక్టర్ తో అందరినీ ఆకట్టుకుంది. కమెడియన్ వేణుమాధవ్ తో హీరోయిన్ గా చేసి తనలోని హాస్య నాయకుని కూడా బయట పెట్టింది. ముమైత్ మైసమ్మ ఐపీఎస్ అంటూ లేడీ ఓరియంటెడ్ సినిమాలో ఒక అక్కకు చెల్లిగా బాధ్యత గల పోలీస్ ఆఫీసర్ గా పర్ఫార్మెన్స్ చూపించిన ఈ భామ వెండి తెర నుండి ఈటీవీ ప్రభాకర్ తో కలిసి జగడం అనే షో ద్వారా బుల్లి తెరను కూడా అలరించింది. మరి ముమైత్ 8 సంవత్సరాల తన సక్సెస్ఫుల్ కెరియర్ ని వదులుకొని ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళిందో, ఏమైందో, పెళ్ళయిందో లేదో కూడా ఎవ్వరికీ తెలియలేదు. మరి ఇప్పుడు mumaith khan ఏం చేస్తుందో, మళ్ళీ ఇండస్ట్రీ నుంచి పిలుపొస్తే తను రీ ఎంట్రీ ఇస్తుందో లేదో వేచి చూడాల్సిందే. Thanks for you watching Bharath Live.